హలో అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి అయితే మేము కావాల్సినవన్నీ తీసుకొచ్చామండి. అవైతే మీతో షేర్ చేసుకుంటాం. ఒకసారి మార్కెట్లో అయితే అక్కడక్కడ క్లిప్స్ అనేది తీసామండి. ఒకసారి అయితే చూసేసేయండి. నేను మీతో మళ్ళీ మాట్లాడతానండి.
మేము మూడు వందలు కడతామా? రెండు కేజీలు. ఓయ్, రెండు కిలోలందా, రెండు కిలోలందా, రెండు కిలోలందా. ఓయ్, జాంకాయ వద్దు, మ్యాంగో ముద్దు, రెండు కిలో, రెండు కిలో, రెండు కిలోలు అమ్మాయి.
ఇదైతే తెనాలి మార్కెట్ అండి. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇంకా ఆల్ ఆల్ ఓవర్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. అంతా మేమైతే తిరగలేదు. మేము తిరిగింది జస్ట్ ఫైవ్ పర్సెంట్ కూడా కాదండి. చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్ అయితే. మేమంతా అయితే తిరగలేదు. చాలా ట్రాఫిక్ ఉంటుందండి ఇక్కడ. మేము తిరిగింది కొంచెమే. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పైన బిల్డింగ్ ఈ కాడ నుంచి అక్కడ వరకు ఉంటుందండి. చాలా పెద్ద బిల్డింగ్ అయితేనే ఇది. ఎంత పెద్దగా ఉందో కదండి. దూరం నుంచి చూస్తే ట్రైన్ లాగా అనిపిస్తుంది నాకైతే అది. పువ్వులు కూడా చూడండి ఎంత బాగున్నాయో కదండి. చూసారు కదండి, ఇప్పుడు నేను మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొచ్చానో మీతోటి సరదాగా అనేది షేర్ చేస్తాను. ఒకసారి అయితే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, తెచ్చిన వెంటనే బూస్ట్ ప్యాకెట్లు అయితే ఇలా మెల్ల వేసేసుకున్నాడు, నా కోసం నా కోసం అని చెప్పి. ఎవరి కోసం కన్నా అవి?
నాకే.
నీకేనా? నాకు ఇస్తావా? ఇవ్వవా?
చిన్నపిల్ల కాదు కదా.
నేను చిన్నపిల్లని కాదంటండి, అంతా వాడి కోసమేనంట. వాడికేనండి, పాలల్లో కలుపుదామనేసి ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. డబ్బా తీసుకున్నట్టే ఊరికే ఏమంటారు గట్టి పడిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి ఇలా ప్యాకెట్లో అయితే తీసుకొస్తామండి ఎప్పుడు కూడాను. పాల్ మనందరికీ ఇష్టమైన మ్యాంగోస్ అండి. ఇవి రెండు కిలోలు వంద రూపాయలండి. అయితే ఫైవ్ అయితే వచ్చాయి కదండి. తర్వాత నెక్స్ట్ బ్లాక్ గ్రేప్స్ అండి. ఇవైతే కిలో తీసుకున్నాం. ఇవి కూడా వన్ ఫిఫ్టీ చెప్పారండి కిలో, అయితే మేము వందకే తీసుకున్నాము. ఇవి గ్రీన్ గ్రేప్స్ మా చిన్నబాబుకి అయితే ఇష్టమండి. ఇవైతే హాఫ్ కిలో తీసుకున్నామండి. ఇవి కాస్ట్ ఎంత యాభై రూపాయలు ఏమో అనుకుంటా, నాకు సరిగ్గా తెలీదు వీటి గురించి, అడగలేదు నేను. ఇవైతే జ్యూస్కి చాలా బాగుంటాయి కదండి, అందుకే కిలో తీసి తెచ్చుకున్నాము. అలాగే నేరేడు పళ్ళు అండి. మీలో నేరేడు పళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చిన్నబాబుకి చాలా ఇష్టం అండి నేరేడు పళ్ళు. ఇవి వంద రూపాయలండి, పావు కిలో కూడా కాదు ఇవి.
వంద రూపాయలండి. అంటే ఎనభై రూపాయలు, ఆహా ఎనభై రూపాయలే పావు కిలో చెప్పినట్టున్నారు. ఇవి వంద రూపాయలకి తీసుకున్నారండి. అలాగే జామకాయలండి, చూడండి ఎంత బుల్లిగా ఉన్నాయో జామకాయలు. ఇవి యాభై రూపాయలు అండి. బయటకు తీయవలసింది తీయలేదు నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎనిమిది కాయలు అయితే వచ్చాయండి ఫిఫ్టీ రూపీస్కి జామకాయలు. అలాగే దానిమ్మకాయలు కూడా ఐదు తీసుకున్నారండి. ఇవి రేట్ ఎంతో నాకు తెలియదండి, ఇవి కొనేటప్పుడు నేనైతే వెళ్ళలేదు. అలాగే మిక్చర్ తీసుకున్నామండి, బూందీ మిక్చరి. అలాగే ఇవి స్వీట్ సమోసా అండి. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఎట్లా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి అయితే ఫస్ట్ ఒకసారి తిన్నానండి, చాలా నచ్చినాయి. అప్పటి నుంచి తీసి తెచ్చుకుంటామండి. ఇవి అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇంకా మిర్చి అండ్ టమాటా కూడా తీసుకొచ్చామండి. అలాగే చాక్ పీసులు కూడా తీసుకొచ్చామండి. ఈ చాక్ పీసులు ఎంత ఉంటుందో గెస్ చేయండి సరదాగా చూద్దాం. ఇవైతే రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. ఇంక ఇంతేనండి. ఇదిగోండి బూస్ట్ ప్యాకెట్లు మెల్ల వేసుకున్నాడు కదండి, అంతే. ఇదిగోండి టమాటాలు సర్దుదామని తీస్తా. ఇగో చూసారా టమాటాకి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా ఉన్నా కూడా అసలు టమాటా ఇలాంటి టమాటాలు కూడా యూజ్ చేయొద్దండి, పడేసేయాలి. ఇప్పుడు నేనైతే దీన్ని పక్కకు పెట్టేస్తున్నాను, వాడనండి. చూసుకోవాలండి టమాటాలు తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మంచివి అయితే వండుకోవాలండి. ఓకేనండి, ఇంతవరకు మన వీడియోని చూసి చూసినందుకు thank you అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.